మా అమ్మ గారికి తొంభై ఐదు సంవత్సరాలు నేను ఆరా క్లీనింగ్ మరియు ఇడాపింక్లా చేస్తాను మీరు కూడా ఆమెకు సహాయం చేయండి want them to suffer. So now you're saying 95 your mother is suffering so much. Don't think she wants to go and everybody is not allowing her to go, it's so, all trouble. You want her to go. Then show that I am a to her to so, divine fire for the soul. Not even for the body. To divine my mother's soul, soul, divine fire my soul soul and start doing. Madam I'm A soul ante elbate chantara made one the kangi karistara లేకపోతే మీరు కూడా అందరిలాగానే మా అమ్మగారు జీవోత్సవంలో ఉంటూ బాధ అనుభవిస్తూ వంద సంవత్సరాలు జీవించాలి తర్వాతనే వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా మీ అమ్మగారికి ఇప్పటికే తొంభై ఐదు సంవత్సరములు ఆవిడ చాలా బాధ అనుభవిస్తున్నారు ఆవిడ తను వెళ్ళిపోవాలి అని అనుకోవట్లేదు అనుకుంటున్నారా మీరందరూ మీలో కొంతమంది ఆవిడ వెళ్ళిపోవడానికి ఇష్టపడటం లేదు సమస్య అంతా ఇక్కడే ఉంది మీరు ఆవిడ చక్రానికి ఆధ్యాత్మిక ప్రార్థనలో ఉన్న నేను పేజీని చూపించండి ఆవిడ ఆత్మకు దివ్యాజ్ఞ చేయండి ఆవిడ శరీరానికి కాదు మా అమ్మగారి ఆత్మ దివ్యాజ్ని యొక్క అంశ మా అమ్మగారి ఆత్మలో భగవంతుడు కోరుకునే స్వచ్ఛదన్నది ఇలా చేయటం మొదలుపెట్టండి Some ordinary children have to go. Some self children have to go. Because as long as you are around, you are taken care of. But when you are not there, who will take care of them? It's a question you have to ask. So, better they go before you go. Then you'll be in peace. But people don't let go. That's the whole trouble. They don't let go. They're whole, whole, whole. No, I am not letting go. I want them to the trouble. Don't no, worry, they'll be reborn again. It's always reborn again. Age is just a number. People put, oh, my mother lived for for 100 years. She lived for 120 years. years, years, She 120 But in the what what did do? do? 30 of life, Start asking this question ఎప్పుడైనా సరే వెళ్ళిపోవాలి అంటే ఎలివేట్ అవ్వాలి అనుకున్న వారిని వెళ్ళిపోలేదు అలాగే ఆర్టిక్ ఆర్టిస్టిక్ చిల్డ్రన్ పరిస్థితిలో కూడా అంతే ఎందుకంటే మీరు జీవించి ఉన్నంతకాలము వారిని చూడగలరు మీరు వెళ్ళిపోయిన తర్వాత వారి సంరక్షణ ఎవరు తీసుకుంటారు ఈ ప్రశ్న ఎవరికి వారు వేసుకోవాలి అందుకని వారికి వెళ్ళిపోయే సమయం వచ్చినప్పుడు వారిని వెళ్ళిపోనివ్వాలి మీరు ఎలివేట్ అవ్వటానికి ముందే వారు ఎలివేట్ అయిపోవాలి అప్పుడు మాత్రమే మీరు ప్రశాంతంగా వెళ్ళగలరు చాలామంది వారిని వెళ్ళనివ్వటం లేదు వారు లేకుండా మేము ఉండలేము వారు ఎలివేట్ అవుతుంటే మేము చూడలేమని చాలామంది అంటూ పట్టుకునే ఉంటారు ఇదే సమస్య అంతా మీరేం బాధపడనక్కర్లేదు వారు తిరిగి జన్మిస్తారు అవును వారు తిరిగి జన్మిస్తారు వయస్సు అనేది ఒక సంఖ్య మాత్రమే చాలామంది మా అమ్మగారు వంద సంవత్సరాలు జీవించాలి కొంతమంది మా అమ్మగారు నూట ఇరవై సంవత్సరాలు జీవించారని చెప్తూ ఉంటారు వారు అంతకాలం జీవించి ఏమి చేయగలరు చివరి ఇరవై ముప్పై సంవత్సరాల్లో వారు ఏమన్నా పనులు చేయగలరా ఈ ప్రశ్న మీకు మీరు వేసుకోండి వారిని వెళ్ళిపోనిస్తే వారు తిరిగి జన్మిస్తారు ఇంకొక కొత్త మంచి జీవితం మొదలవుతుంది ఈ జీవితంలో చేసిన మంచిని మీరు తిరిగి జన్మించేటప్పుడు మీతో పాటు తెచ్చుకుంటారు Have all the goodies, have all the goodies, take the goodies with you and come back with more goodies. It's like an investment. You invest good things in your karmic bank. It's a karma bank, karmic bank. Okay, you you got, you see, you got a bank. You can either put money and be a depositor and have a lot of money and same, thing, you go to the same bank and take money and become a an debtor. So to bank. Okay, so you have to pay every month. Until you pay the money to the bank in full, according to the law of the interest and all, there won't be any peace in your mind. But you got money in the bank, you are happy, oh, I got so much money. I have, no, I don't owe the bank any money. Like that, the karmic bank is a place where you put all the goodies. The karmic bank can also be debtors and also creditors. So you decide. You can put money, in the. you can put good things in the, in, the, in the karmic bank. At the same time, you can also owe the karmic bank. So when you come back, you have to go through your karma balancing. మనిషి జీవించి ఉన్నప్పుడు చేసిన మంచి పనులు మన ఆత్మ ఎలివేట్ అయ్యేటప్పుడు మనతో పాటు అవి కూడా కౌశల్ బాడీకి వస్తాయి మనం తిరిగి జన్మించినప్పుడు వాటిని మనతో తెచ్చుకుంటాము ఇది ఒక పెట్టుబడి లాంటిది ఈ పెట్టుబడి అంతా మన కార్మిక్ బ్యాంకులో నిక్షిప్తం చేయబడుతుంది దీనిని కార్మిక్ బ్యాంక్ అంటారు లేదా కర్మా బ్యాంక్ అంటారు మనకు మామూలుగా కూడా బ్యాంకులు ఉంటాయి కదా వాటిల్లో మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు డిపాజిట్ చేస్తాము అవసరమైనప్పుడు దాంట్లో నుంచి తీసుకుంటూ వాడుకుంటూ ఉంటాము ఒక్కొక్కసారి మనం లోన్ కూడా తీసుకుంటూ ఉంటాం దానికి ప్రతి నెలా ఇంట్రెస్ట్తో కలిపి కొంత సొమ్ము బ్యాంకులో డిపాజిట్ చేస్తూ ఉంటాం అది పూర్తయ్యే వరకు మనకు మనశ్శాంతి ఉండదు మనకి బ్యాంకులో డిపాజిట్స్ ఉన్నాయనుకోండి అప్పుడు మనకు ఒక రకమైన ధీమాగా ఉంటుంది నాకు బ్యాంకులో ఇంత సొమ్ముంది నాకు ఇన్ని డిపాజిట్స్ ఉన్నాయి నాకు అప్పులు ఏమీ లేవు అని చెప్పి చాలా ధీమేగా ఉంటారు ఈ విధముగానే మన కార్మిక్ బ్యాంకు కూడా ఉంటుంది మనం చేసి నా మంచి పనులన్నీ కూడా అక్కడ డిపాజిట్ చేయబడుతూ ఉంటాయి మనం చెడు పనులు చేస్తూ ఉంటే ఆ కార్మిక్ బ్యాంకులో డెబిట్ చేయబడుతూ కూడా ఉంటుంది ఈ కార్మిక్ బ్యాంకులో క్రెడిట్ చేయబడాలా డెబిట్ చేయబడాలా అనేది మనం చేసే పనుల బట్టి నిర్ణయించబడుతుంది మనం తిరిగి జన్మించినప్పుడు ఈ కార్మిక్ బ్యాంక్ ఆధారంగా మన కర్మను బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది You can escape everything today in this lifetime, but you have to pay back. So like that, now put all the goodies. When you put all the goodies, you will get interest. When you come back next time, you come with the interest. The interest can be fixed deposit interest, or beautiful interest, double interest, or triple interest. You come back and you start doing good things. So this is what I'm trying to say to everybody. Hmm? It's a law of karma that you have to follow. Hmm? How many of you can follow that? How many of you can follow that? How many can follow and say, I have got so many goodies out there. My karma bank is full of good things. So I'm going to bring it down the next lifetime and I'm going to help people. So learn Prabhupada healing. We teach you so many things. <laughs> Unbelievable things we teach you. About the physical body, about karma, about all the emotional issues, everything, how to heal, understand about soul. If you want the teaching to go to the poor of the poorest. మీరు గత జన్మలో చేసిన చెడు పనుల యొక్క ఫలితానికి మూల్యం ఈ జన్మలో చెల్లించాల్సి ఉంటుంది చాలామంది పనుల నుండి బాధ్యతల నుండి తప్పించుకోవాలని చూస్తూ ఉంటారు కానీ వారు మరుసటి జన్మలో దాన్ని తిరిగి బ్యాలెన్స్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది అందుకని అందరూ మంచి పనులు చేస్తూ మీ కార్మిక్ బ్యాంక్ అకౌంట్లో వాటిని డిపాజిట్ చేసుకుంటూ ఉండండి దానికి మీరు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది ఇంట్రెస్ట్ కూడా వారు చెల్లిస్తారు మీరు డిపాజిట్ చేసుకున్న మంచి పనుల యొక్క ఫలితానికి ఇంట్రెస్ట్ మీకు రెట్టింపు అవుతుంది ఒక్కొక్కసారి మూడింతలు కూడా మీరు పొందగలుగుతారు అప్పుడు మీరు తిరిగి జన్మించినప్పుడు ఈ విశ్వానికి ఉపయోగపడే మంచి పనులు చేయడానికి వస్తారు నేను ప్రతి వారికి దీనినే తెలియచేయాలనుకుంటున్నాను దీనినే లా ఆఫ్ కర్మ అంటారు మనందరం దీనిని అనుసరించాలి మీలో ఎంతమంది దీన్ని అనుసరిస్తున్నారు మీలో ఎంతమంది దీనిని అనుసరించి నేను నా కార్మిక్ బ్యాంకులో చాలా మంచి పనులు డిపాజిట్ చేశాను నా కార్మిక్ బ్యాంకు మంచి పనులతో నిండిపోయింది నేను తిరిగి జన్మ తీసుకునేటప్పుడు నా కార్మిక్ బ్యాంకులో ఉన్న మంచి పనుల యొక్క ఫలితం ఆధారముగా నేను జన్మించి ఇతరులకు సహాయం చేస్తానని అని ఎంతమంది చెప్పగలరు అందుకే ప్రతివారు వైలెట్ హీలింగ్ విధానాన్ని నేర్చుకోండి దీనిలో మేము మీకు అనేక విషయాలను బోధిస్తాం నిజంగానే మీరు నమ్మలేని విషయాలను కూడా బోధిస్తాము మీ భౌతిక శరీరం గురించి కర్మ గురించి భావోద్వేగ సమస్యల గురించి అలాగే ఆ సమస్యలను ఎలా హీల్ చేసుకోవాలో మరియు ఆత్మల గురించి వాటిని ఎలా అర్థం చేసుకోవాలో కూడా వివరిస్తాము అలాగే మీరు కనుక పీవీహెచ్ బోధించదలుచుకుంటే టూరిస్ట్ ఆఫ్ ద పూర్ అంటే పేదవారిలో ఇంకా అతి పేదవారికి హీలింగ్ టెక్నిక్స్ని బోధించాలి ఎందుకంటే వారు కూడా తమ కర్మను బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ భూమి మీదకు వచ్చారు వారికి అతి తేలికగా వారి కర్మను బ్యాలెన్స్ చేసుకునేందుకు ఈ హీలింగ్ టెక్నిక్స్ నేర్పిస్తే వారు కూడా తమ కర్మను బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు and not say all oh, these funny things and make it more life more difficult and say no no you are not troubled to learn all of these things it's only for people with good uh, nature or only like in India you only the Brahmins know this knowledge others should not know others cannot know you are not good enough this is wrong everybody has the right to that knowledge everybody has the right to the knowledge now we are giving it now to everyone we want to give it to more people like yesterday, Woman's Workshop. Okay, today we're gonna to talk about a little bit more. వారికి అర్థం కాని విషయాలను బోధించి వారి జీవితాన్ని క్లిష్టతరం చేయకూడదు అలాగే కొంతమంది వారిని చులకనగా చూస్తూ మీరు ఈ విషయాలు నేర్చుకోకూడదు మీకు సంబంధించినవి కావు అని వారిని దూరం పెడుతూ ఉంటారు భారతదేశంలో లాగా కొన్ని విషయాలు బ్రాహ్మణులకు మాత్రమే పరిమితమై ఉంటాయి కదా అలాంటి చోట పేదవారిని పక్కకు పెట్టేస్తూ ఉంటారు ఇలా చేయటం చాలా తప్పు ప్రతి ఒక్కరికి ప్రతి విషయాన్ని నేర్చుకునే హక్కు ఉంది అవును నిజంగానే ప్రతి ఒక్కరికి ప్రతి విషయాన్ని నేర్చుకు ఉంది మేము ప్రతి ఒక్కరికి నేర్పిస్తాము ప్రతి ఒక్కరికి ప్రతి విషయాన్ని మేము నేర్పిస్తాము నిన్న జరిగిన లేడీస్ వర్క్ షాప్ లాగా చాలా మందికి మేము పీవీహెచ్ని నేర్పించాలి అనుకుంటున్నాము ఈరోజు మన జీవితానికి అత్యవసరమైన విషయాలు ఇంకొన్ని మాట్లాడుతున్నాను Good things go there, and say them all. The bad things go down there. So let's say, for example, you are a, you you drink alcohol and you die. You say, no, I will drink and die. I won't decide. Okay, fine, you die. When you go up there, all negative energy that you put up to alcohol is there. So how to balance it now? How to balance it? You will be reborn again in a country where there's no alcohol, or a religion that doesn't allow you to drink at all. So now you balance your karma in that lifetime. No alcohol or this thing like that. మన శరీరం నుండి ఎప్పుడైతే ఆత్మ ఎలివేట్ అవుతుందో అప్పుడు మనము మన జీవిత కాలంలో నేర్చుకున్న విషయాలన్నీ తీసుకొని కౌశల్ బాడీకి వెళ్ళి అక్కడ నిక్షిప్తం చేసుకుంటాము వాటిని మనము మర్చిపోము అవి పాడైపోము ఈ కౌశల్ బాడీలో మనము మన జీవిత కాలంలో చేసిన మంచి పనులు మరియు చెడు పనులు రెండు కూడా నిక్షిప్తమై ఉంటాయి ఉదాహరణకు మీరు ఒక డ్రింకర్ అంటే తాగుబోతు అనుకోండి అలా తాగి తాగి చనిపోయారు అనుకుంటాం ఎవరు చెప్పినా కూడా వినకుండా మీరు మద్యానికి బానిసై తాగుతూ చనిపోయారు మీరు బ్రతికి ఉన్నప్పుడు ఈ మద్యం తాగటం వలన వచ్చిన నెగిటివ్ ఎనర్జీ అంతా మీతో పాటు వచ్చి కౌషల్ బాడీలో నిక్షిప్తమై ఉంటుంది ఇప్పుడు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి మీరు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు తిరిగి జన్మించేటప్పుడు అసలు ఆల్కహాల్ దొరకని దేశంలోనైనా పుడతారు లేకపోతే ఆల్కహాల్ ముట్టుకోకూడదు అనే మతానికి సంబంధించిన వారిలో ఇళ్లలో కూడా జన్మిస్తారు ఈ విధంగా మీరు గత జన్మ తాలూకు మధ్యానికి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీని బ్యాలన్స్ చేసుకుంటారు ఇలా బ్యాలన్స్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైనది We all have a bank and the bank is very very important. Don't mess it up. Don't mess up the bank. Don't mess up the bank. If you mess up the bank, even the bank, if you don't pay the interest, the bank will come after you. And sometimes the said, they declare you a bankrupt. <laughs> yes, banks can do that. Your family members, your money, family members, they won't bankrupt you. They'll come and shout at you, shout at you, shout at you. At one point they just up and one party they so far up of the that it's going to go. But the banks will not do that. కనుక ప్రతి ఒక్కరు ఈ రోజు నుండి మంచి పనులు చేయటం ప్రారంభించండి మీరు చేసే పనుల యొక్క ఫలితం కార్మిక్ బ్యాంక్ ఖాతాలో జమ అవుతూ ఉంటుంది ఇది ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం నేను మీకు చెప్పాను కదా కార్మిక్ బ్యాంక్ ఖాతాలో మంచి పనులు చెడు పనులు రెండు కూడా జమ అవుతూ ఉంటాయి అందరూ బాగా గుర్తుపెట్టుకోండి ఏదైనా ఒక పని చేసేటప్పుడు కార్మిక్ బ్యాంక్ గురించి మరీ మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది దాన్ని గందరగోళంగా తయారు చేసుకోకండి మన దైన జీవితంలో ఉన్న బ్యాంకులు కూడా మనం ఇంట్రెస్ట్ చెల్లించలేకపోతే మనకి నోటీసులు ఇస్తూ ఉంటారు కొంతకాలం తర్వాత మనం దివాలా తీసిన వారిగా ప్రకటిస్తారు నిజంగానే బ్యాంకులు అలా ప్రకటిస్తాయి అదే మీరు మీ కుటుంబ సభ్యుల దగ్గర డబ్బులు తీసుకుంటే వారు మిమ్మల్ని దివాలా కోరు అనుకోరు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని డబ్బులు అడిగి ఇవ్వకపోతే మీ మీద అరచి అరచి వెళ్ళిపోతారు కానీ బ్యాంకులు అలా చేయవు చట్టం ప్రకారం మీ మీద చర్యలు తీసుకుంటాయి ఎందుకంటే మీరు కాగితాల మీద సంతకం చేశారు కాబట్టి అలాగే మీరు కౌశల్ బాడీ నుండి తిరిగి జన్మ తీసుకునేటప్పుడు అక్కడ ఉన్న మహాకర్మ మండలి దగ్గర మీరు నేను జన్మ తీసుకుని ఫలానా విషయాన్ని మార్చుకుంటాను ఫలానా విషయాన్ని మార్చుకుంటాను ఆ విషయాలను మార్చుకుంటాను అని చెప్పి వారి దగ్గర సంతకం చేసి మరీ జన్మిస్తారు It's so bad you can't take a public transport you can take buses train i think you can get, but you can't get a taxi you can't buy shoes you gotta buy slippers seriously this is the bank law you can't fly out of the country you can't take a flight to go anywhere because of the bankruptcy law you can't take a credit card you can't open a bank account okay you can't show that money is coming inside so many things are happening so please be careful the karmic law is like that. You get a bad karmic law, you come down here, you suffer. You suffer by being hungry, you suffer because of poverty, you suffer because of not married, not be having a child, not happy at all, and somebody is just bullying you for the rest of your life. Yes, you get bullied for the rest of your life. మీరు జన్మించిన తర్వాత వారికి చెప్పిన ప్రకారం మీరు మార్చుకోకపోతే మీ తర్వాతి జన్మ అనేది మహాకర్మ మండలి ప్రకారం చాలా కష్టతరమైందిగా మారుతుంది మీకు తెలుసా కొన్ని దేశాలలో ఇలా దివాలా తీసిన వారుగా ప్రకటించిన వారిని బస్సుల్లో కూడా ఎక్కనివ్వరు వారు ట్రైన్లలో ఎక్కవచ్చు టాక్సీ కూడా ఎక్కనివ్వరు అలాగే కాలికి బూట్లు కూడా కొనుక్కొనివ్వరు నిజంగానే కొన్ని దేశాల్లో చట్టం ఈ ప్రకారంగానే ఉంటుంది వారిని ఇతర దేశాలకు కూడా వెళ్ళనివ్వరు క్రెడిట్ కార్డు తీసుకోవడానికి కూడా వీరిని అనర్హులుగా ప్రకటిస్తారు బ్యాంకుల యొక్క చట్టం ఈ ప్రకారంగానే ఉంటుంది నేను చాలా దేశాలు తిరిగాను కాబట్టి నాకు ఈ విషయాలు తెలుసు కనుక ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి కార్మిక్ బ్యాంక్ కూడా ఈ విధంగానే ఉంటుంది మీకు కార్మిక్ అకౌంట్లో చెడు పనుల ఖాతా ఉంటే కనుక మీరు తిరిగి జన్మించినప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది మీకు ఆహారం దొరకదు బేదవారుగా పుడతారు వివాహం అవడానికి చాలా కష్టపడవలసి వస్తుంది అలాగే పిల్లలు పుట్టడానికి కూడా మీరు ఇబ్బందులు పడతారు అసలు సంతోషం అనేది ఉండదు జీవితాన్ని అలా లాగుతూ ఉంటారు నిజంగానే జీవితాన్ని ఏదో జీవిస్తున్నాం అన్నట్టుగా నడుపుతూ ఉంటారు We have to find a way to balance this karma. So start today with being a Simple thing. I don't know. I'm just telling you it's very simple. It's whether you want to do it or you don't want to do it. Hmm? Imagine, my friend. So please understand the karmic law. Hmm? The karmic law is for everybody. The richest, the poorest of the poor, the most famous, the less famous. It's a law that we all follow. అందరూ గుర్తు పెట్టుకోండి కార్మిక్ బ్యాంక్ కూడా ఒక లా ఉంటుంది ప్రతి ఒక్కరూ కూడా దాని ప్రకారమే నడుచుకోవాలి మీరు ఆ చట్టాన్ని మార్చలేరు నేను కూడా మార్చలేను మనం చేయాల్సింది మన కర్మను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే మార్గాన్ని చూసుకోవటమే ఈరోజే మొదలుపెట్టండి ఇది చాలా సులభమైనది సులభమైనది అని అంటారా ఏమో నాకు అర్థం కావటం లేదు కానీ సులభమైందని చెప్తున్నాను ఏ విధముగా మనం ప్రవర్తించాలి అన్నది ఎవరికి వారు నిర్ణయించుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్మిక్ లాని అర్థం చేసుకోండి ఈ కార్మిక్ లా అనేది అందరికీ వర్తిస్తుంది పేద వాళ్ళు పేదవారు ధనవంతులు ప్రముఖులు ప్రముఖులు కానివారు ఎవరికైనా కార్మిక్ లా అనేది ఒకే రకంగా ఉంటుంది అందరూ కూడా దీన్ని అనుసరించాలి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అర్థం చేసుకుని మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి మీ అందరికీ కూడా కార్మికుల గురించి ఒక అవగాహన వచ్చింది అని అనుకుంటున్నాను